హాయ్ అండి, welcome back to our channel P R Krishna vlogs. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా చాలా బాగున్నాను. ఇది వచ్చేసి జూన్ రెండో తారీఖు రోజు వ్లాగ్ అనమాట. ఇది just morning just morning routine ఎలా ఉంటుందా అని చెప్పేసి అయితే వ్లాగ్ స్టార్ట్ చేశాను. డే మొత్తం అయితే షూట్ చేద్దాం అని చెప్పేసి అయితే అనుకున్నాను, కానీ ఇంకా కుదరలేదనమాట. ఇంకా మార్నింగ్ వ్లాగ్ అయితే చూసేసేయండి. ముందు రోజునైతే నేను మినపప్పు అయితే నానబెట్టేశానండి, ఇడ్లీలు వేద్దాం కదా అని చెప్పేసి. ఇంకా ఫస్ట్ లేవగానే మినపప్పు అంతా కడిగేసి గ్రైండర్లో అయితే వేసాను అనమాట. గిన్నెలు ఏవైతే ఉన్నాయో ఆ గిన్నెలన్నీ కూడా ముందు రోజు నైటే కడిగేసుకున్నానండి. ఇంకా అందుకని చెప్పేసి మార్నింగ్ లేచిన వెంటనే టిఫిన్ చేయడం తప్ప ఇంకా వేరే పని ఏమీ కూడా లేదనమాట. ఇంక ఇక్కడ గ్రైండర్లో పప్పు అయితే వేసేస్తున్నాను. జూన్ రెండో తారీఖుని నేను డాడీ కలిసి అయితే వేరే ఊరైతే వెళ్ళామన్నమాట. మ్యాంగోస్ అవి తెచ్చింది, మ్యాంగో ఐస్ క్రీమ్ అదంతా చేసింది, అప్పుడు చేసినవే అనమాట. మీరు ఆ వ్లాగ్స్ అన్నీ ఆల్రెడీ చూసేసి ఉంటారు. ఇంక ఇక్కడ ఆ రోజు వ్లాగ్ నేను ఈరోజు అయితే పోస్ట్ చేస్తున్నాను. ఇక్కడ ఇడ్లీ బ్యాటర్ అంతా కూడా రెడీ అయితే చేసేసుకున్నాను. ఇంక ఈలోపు గ్రైండర్లో పప్పు అవుతూ ఉందన్నమాట. ఈలోపు మా మహిగడు కూడా లేచాడు. ఇంకా వాడికి బ్రష్ అంతా చేపించేసాను అనమాట. ఇంకా చట్నీ కోసం అని చెప్పేసి పల్లి ఇలాగే కొత్తిమీర టమాటా చట్నీ అయితే చేస్తున్నాను. నిజంగా చట్నీ అయితే చాలా బాగా కుదిరిందండి. ఇంకా అక్కడ నేను ఒక పెద్ద సైజు టమాటా అయితే ఒక్కటే తీసుకున్నాను. ఇంకొక హాఫ్ టమాటా అయితే ఉందన్నమాట. ఇంకొక హాఫ్ కొంచెం పాడైపోయినట్టుంటే అదంతా కూడా తీసి పక్కకైతే పట్టేసి ఇంకా వన్ అండ్ హాఫ్ టమాటా అయితే తీసుకున్నాను. ఇక్కడ పచ్చిమిర్చి వేయడం అయితే మర్చిపోయాను. ఇంకా కొత్తిమీర అలాగే టమాటాలు అయితే కట్ చేసేసుకుని మిక్సీ జార్లో అయితే సారీ ఆయిల్ ప్యాన్లో అయితే వేసేసి ఫ్రై చేసేస్తున్నాను అనమాట. కొత్తిమీర ఎప్పుడు వేసినా సరే ఇలా కట్ చేసి వేస్తే తొందరగా మగ్గిపోతుందండి. అలాగే ఇలాగ మనం ఎలా తీసామో అలాగే కాడల్లాగా కట్ చేయకుండా వేస్తే కనుక మిక్సీ జార్లో కూడా చిక్కుపడిపోతుంది అనమాట. మిక్సీ జార్కి అంతా చుట్టుకుపోతుంది. ఇంకా అందుకని చెప్పేసి నేను ఎప్పుడు కొత్తిమీర టమాటా చట్నీ చేసినా సరే, ఏదైనా కొత్తిమీర పచ్చడి చేసినా సరే ఇలాగ కట్ చేసుకున్న తర్వాతే కొత్తిమీర అయితే యాడ్ చేస్తానన్నమాట. ఇంక ఇక్కడ టమాటాలు అలాగే కొత్తిమీర అయితే స్టవ్ మీద పెట్టేసి ఇంకా కొంచెం అయితే సాల్ట్ వేసాను, మగ్గుతాయి కదా అని చెప్పేసి. ఇవన్నీ కూడా మగ్గిపోయినాయి. మగ్గిపోయిన తర్వాత అయితే నాకు గుర్తొచ్చిందనమాట, ఇందులో నేను పచ్చిమిర్చి వేయలేదు అలాగే ఎండుమిర్చి వేయలేదు అని చెప్పేసి. ఇంక ఈ లోపు అయితే పప్పు కూడా అయిపోయింది. సరేలే మళ్ళీ ఫ్రై చేద్దాంలే అని చెప్పేసి ఇంక ఇక్కడ ఫస్ట్ అయితే పప్పు తీసేస్తున్నాను. గిన్నెలోకి అంతా పప్పు తీసేసుకొని ఇడ్లీలు అయితే వేసేసి స్టవ్ మీద అయితే పెట్టేశాను అనమాట. ఇంక ఈలోపు టమాటా అలాగే కొత్తిమీర చల్లగా అయిపోయినాయి. ఇంక చల్లగా అయిపోయినాయి కూడా తీసేసి మిక్సీ జార్లో అయితే వేసేసుకుంటున్నానండి. ముందే కనుక నేను ఈ పచ్చిమిర్చి ఆర్ ఎండుమిర్చి వేసేసి ఉంటే కనుక నాకు మళ్ళీ డబల్గా ఈ సెకండ్ టైం వేయించే పని అయితే తప్పేది. అది నేను ఎలా మర్చిపోయానో కూడా తెలియదు అనమాట. ఇంకా మర్చిపోవడం వల్ల మళ్ళీ అయితే వేసి వేయిస్తున్నాను. ఇంక ఈలోపు ఆయిల్ డబ్బాలో చూస్తే ఆయిల్ కూడా అయిపోయింది. ఆయిల్ ప్యాకెట్ తీసుకొచ్చారు కానీ డాడీ, నేను అదంతా ఏం ఓపెన్ చేసి డబ్బాలోకి అయితే వేయలేదనమాట. ఇంకా అందుకని చెప్పేసి ఆయిల్ అయితే ఈ డబ్బాలో అయితే వేసేసుకుంటున్నాను.
ఆయిల్ డబ్బాకున్న క్యాప్‌లో ఒక వైట్ కలర్‌ది రౌండ్‌ది అయితే వచ్చిందండి. ఆయిల్ అంతా బయటికి లీక్ అవ్వకుండా ఉండేది. ఇంకా అదైతే చూసుకుంటే ఆయిల్ డబ్బాలో పడిపోయిందనమాట. నేను కింద నాకు కనిపించలేదు. ఆయిల్ అంతా వేసేసరికి పైకైతే తేలుతూ ఉంది అది. సరేలే నెక్స్ట్ టైం ఆయిల్ వేసినప్పుడు తీసుకుందాంలే అని చెప్పేసి ఇంకా మళ్ళీ ఆయిల్ ఏం బోర్లించకుండా అందులోనే ఉంచేసాను అనమాట దాన్ని. దాంతో ఏమీ పెద్ద ప్రాబ్లం ఉండదు. ఒకవేళ ఆయిల్ వేసేటప్పుడు కూడా అది బయటకు వచ్చే ఛాన్స్ ఉంటుంది కదా అని చెప్పేసి దానిలోనే అయితే ఉంచేసాను. ఇంక ఇక్కడ ఆల్రెడీ టమాటా పచ్చిమిర్చి అయితే ఫ్రై, టమాటా అలాగే కొత్తిమీర అయితే ఫ్రై అయిపోయినాయి కదా, ఇవి చల్లారుతూ ఉన్నాయి. ఇంకా ఆయిల్ అంతా తీసేసిన తర్వాత స్టవ్ మీద అయితే రెండు పచ్చిమిర్చి ఎండుమిర్చి అయితే వేసి వేయించేసానండి. ఇంక ఇవన్నీ కూడా మిక్సీ జార్లో అయితే వేసేసి మిక్సీ పట్టేస్తూ ఉన్నాను. ఇంక ఈలోపు డాడీ అయితే తొందరగా రెడీ అవ్వు అంటూ ఉన్నారు. హడావిడి అయిపోయి నేను మిక్సీ జార్ మూత కొంచెం టైట్గా అయితే పెట్టలేదనమాట. మొత్తం చట్నీ అంతా కూడా కింద అయితే పడిపోయింది చూడండి. ఫాస్ట్గా పని చేద్దాం అనుకున్నప్పటికే మొత్తం అంతా ఎలా అయితే పడిందనమాట. ఇంకా పడిందంతా కూడా పక్కకైతే తుడిచేసి ఎంత చట్నీ అయితే అయిందో అంత చట్నీ కూడా తీసేసి గిన్నెలోకి అయితే వేసేసాను. ఇంక ఈలోపు నేను చట్నీ అంతా వేసి చేసేలోపు ఇడ్లీ కూడా అయిపోయింది. ఇడ్లీ వేసిన స్టవ్ అయితే ఆఫ్ చేసేసాను అనమాట. చట్నీ మంచిగా అయితే వచ్చిందండి. ఇంకా మా మైగడికి ఆల్రెడీ బ్రష్ అంతా చేపించాను కదా, వాడికి స్నానం కూడా చేపించేసి తీసుకొచ్చేసి ఇంకా నేను మా మైగడైతే కూర్చొని టిఫిన్ తినేస్తున్నాము. ఈ చిన్న vlog మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నా మార్నింగ్ రొటీన్ మీకు ఎలా అనిపించిందో నాకైతే కమెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి ఛానల్ అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా నేను, డాడీ, చెల్లి, మా మైగడు అందరం కూడా టిఫిన్ తినేసాక ఇంకా బయటకైతే వెళ్ళామన్నమాట. వెళ్ళేటప్పుడు టైర్ పంచర్ అయితే అయిపోయింది. Thank for watching. Bye.